BIG TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అలా ఉన్నటువంటి శరీరంలో, అంటే విశ్వ శరీరంలో 9 వ్యూహాలతో శివశక్తి నడుస్తుందట. 9 వ్యూహాలు. వ్యూహం అనే మాట మీకు తెలిసి ఉంటుంది. ఒక ప్లాన్, ఒక ప్రణాళిక. ఒక పని చేయాలంటే ముందుకు ప్లాన్ చేసుకుంటాం, దానికి తగ్గట్టు అన్ని ఏర్పాటు చేసుకుంటూ వెళ్తాం. ఆ ప్రణాళిక వేసుకోవడం, అవి ఏర్పాటు చేసుకోవడం, దీన్నంటే వ్యూహములు అంటారు. అలాగే ప్రపంచంలో 9 వ్యూహాలు ఉన్నాయి. ఈ 9 వ్యూహాలతోనే ప్రపంచమంతా ఉన్నది అని చెప్తున్నారు. నేను ఆ 9 వ్యూహాల పేర్లు చెప్తాను, వినడానికి కొత్తగా అనిపించవచ్చు, కానీ అర్థం చేసుకుంటే నిజమే కదా అని మీకు అనిపిస్తుంది. ఇప్పుడు సూర్యచంద్రులాగే, సూర్యచంద్రులు ఏదో సౌందర్యలహరిలో శ్లోకంలో చెప్పారని కాదు, ప్రపంచంలో ఉన్నారు వాళ్ళు. దాన్ని ఎలా చూడాలో చెప్తోంది మన ధర్మం, అది తెలుసుకోండి. ఇక్కడ ఏ విధంగా దర్శించాలి విశ్వాన్ని అమ్మవారి శరీరంగాను లేదా శివుని యొక్క శరీరమైన అమ్మవారిగాను చూస్తూ అందులో వక్షస్థల స్థానంలో చూస్తున్న పసిపిల్లలమైపోమా అండి. అదేవిధంగా ఎందుకు కళ్ళతో పోల్చారు, చెవులతో పోల్చారు కూడా చూద్దాం. అమ్మవారి కళ్ళు సూర్యచంద్రులు అన్నారు. అదే సూర్యచంద్రౌ స్తనో దేవ్యాః తావేవ నయనే స్మృతౌ ఉభౌ తాటంకయుగళం ఇత్యేషా వైదికీ శృతి అన్నారు. వేదధర్మ ప్రకారంగా సూర్యచంద్రులు నేత్రములుగాను, చెవికి తాటంకములుగాను, వక్షస్థలముగాను దర్శించారు. ఇక్కడ ఇదంతా బ్రహ్మాండ శరీరమైన అమ్మవారిని మనం భావన చేస్తున్న విధానం. ఇప్పుడు వక్షస్థల స్థానం ఏంటో మనకు అర్థమైంది. నేత్రస్థానం ఎందుకు చెప్పారంటే సృష్టిలో సాక్షిగా అన్నీ గమనిస్తున్నవారు సూర్యచంద్రులే. వాళ్ళిద్దరూ రెండు పూట్లా ఉంటారు, వాళ్ళ వల్ల లోకమంతా గమనింపబడుతుంది. అందుకే భాగవతంలో ఒక మాట చెప్తారు, మనం చేసే ప్రతి పనులకి సాక్షులుగా 14 మందిని పెట్టేట భగవంతుడు. మనం తలుపేసుకు చేసామండి, ఎవరికి తెలియదు అనుకున్న వాళ్ళు చూసేస్తారట. వాళ్ళు ఎవరెవరో చెప్పారండి. ముందు పంచభూతాలు, దాని తర్వాత వచ్చేటువంటిది సూర్యుడు చంద్రుడు, ఇంకా అదేవిధంగా కాలం, మనస్సు. చూసారా, మనస్సు కూడా అక్కడికి వెళ్ళి చెప్తుంది, నేనేం తప్పు చేయలేదు నువ్వు చెప్పినా వీడు చేసాడని మనస్సు కూడా చెప్తుంది యముడి దగ్గర. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ సాక్షులు. దీన్ని బట్టి ఎంతమంది విట్నెస్ని పెట్టేశాడో భగవంతుడు లోకంలో చూడండి. చేసిన ప్రతిదాన్ని గమనించి రికార్డ్ చేస్తారు వీళ్ళు. అంతేగాని వాళ్ళని ఎవరు మాఫీ చేయలేరు. నీకు ఇది ఇస్తాను వదిలేస్తావా అంటే వాళ్ళు వదలరు. ఈ సాక్షులు మాత్రం నువ్వు చేస్తున్న ప్రతి పని గమనిస్తుంటారు. అందుకేనేమో హిందూ మతంలో గొప్ప పేరుంది సూర్యుడికి తెలుసా. అంటే తినడం, తిరగడం, బ్రతకడం మాత్రమే జీవితం అనుకున్న వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, కాస్త విచారణ తెలుసుకునే లక్షణం ఉన్న వాళ్ళకి చెప్తున్నాం. కర్మసాక్షి అంటారు సూర్యుని, ఎప్పుడైనా విన్నారా? చేస్తున్న కర్మలకి ఆయన సాక్షిట, ప్రతిదీ గమనిస్తాడు. ఆయన రికార్డు భలే మెయింటైన్ చేస్తాడండి ఇక్కడ. అందుకే అమ్మవారు ఆ సూర్యచంద్రులైన నేత్రాలతో లోకాన్ని గమనిస్తోంది, చూస్తోంది అని చెప్పడానికి వాటి నేత్రములు అన్నారు. చూడటమే కాదు, వాళ్ళు ఆ చూసిన విషయములను తెలుసుకుని ఏం చేస్తారంటే అమ్మవారి చెవులు వేస్తారట.
అమ్మ వీడిది అలా చేశాడు, వాడు అలా చేశాడు, అన్నీ ఆవిడ చెవిలో చెప్పేస్తుంటారట. చెవిలో చెప్పాలంటే దగ్గరగా ఉండాలి కదా, అందుకే తాటంకములుగా మారిపోయి ఉన్నారయ్యా అన్నారు. తాటంక యుగళీభూత తపనోడుప మండల అంటున్నారు కదా. కనుక విశ్వశరీరాన్ని ఒక్కసారి భావన చేయాలండి. అదే మనం నమస్కరిస్తున్న అమ్మవారి శరీరము అంటే అది సాధారణ ప్రాకృత స్త్రీ శరీరము కాదు. దేవతా శరీరం అనగా అది మంత్ర శరీరం, విశ్వ శరీరం, శక్తిమయమైన శరీరం. అది పూర్తి ఫుల్ ఆఫ్ ఎనర్జీ అంతే. అంతేగాని మాంసమయమైన రక్తమయమైన శరీరం కాదండి. ఇది తెలుసుకోవాలి. ఎవరైనా మిమ్మల్ని మీ హిందూ దేవతను ఎలా ఎందుకు పూజిస్తారంటే వాళ్ళు సామాన్యులు కారురా, విశ్వమే వాళ్ళ యొక్క శరీరము. అంటే నువ్వు దేనివల్ల బతుకుతున్నావో ఆ స్వరూపం అది అని చెప్పాలి. దీన్ని బట్టి ఇలా తెలిస్తే సనాతన ధర్మంలోని యూనివర్సాలిటీ, విశ్వజనీనత అర్థమవుతుంది, సార్వజనీనత మనకు అర్థమవుతుంది. కానీ విశ్వమునే అమ్మవారి స్వరూపంగా అది శివుని యొక్క శరీరంగా దర్శిస్తూ సూర్యచంద్రుని మూడు స్థానాల్లో చూపిస్తున్నారు. అలాగుంటూ ఉన్నటువంటి ఆ శివశక్తి విశ్వములో మొత్తం 9 వ్యూహాలు ఉన్నాయి. ఈ 9 వ్యూహముల పేర్లు ముందు చెప్పుకుని వివరణ చూద్దాం. కాలవ్యూహం, కులవ్యూహం, నామవ్యూహం, జ్ఞానవ్యూహం, చిత్తవ్యూహం, నాదవ్యూహం, బిందువ్యూహం, ఇలా చెప్పబడుతూ 9 చెప్తున్నారు. ఇందులో పేర్లు వినగానే ఇది పెద్ద ఫిలసాఫికల్ టర్మ్స్ లా కనిపిస్తే కొంచెం ఆలోచిస్తే ప్రపంచంలో ఇవే ఉంటాయి. మొట్టమొదటిది కాలవ్యూహం. కాలం అనగానే ఈ విశ్వంలో కాలం అనేది ఉంది. కనబడుతుంది ఎప్పుడైనా కాలం? కనబడట్లేదు కదా, లేదనగలరా? చూసారా, కొన్ని కనబడకపోయినా ఉన్నాయని ఒప్పుకుంటున్నాం మనం. అలా కనబడకపోయినా ఎన్నెన్ని ఒప్పుకుంటున్నామని నేను చెప్పనా? బుద్ధి ఉందా లేదా? ఉంది కదా. బుద్ధుని వాడవాడు అనడు కదా, కానీ బుద్ధి ఉంది, కనబడుతుందా? ప్రాణం చూసారా, ఉంది, కనిపించట్లేదు. అంటే నీవులో ఉన్నాయి అనుకుంటున్నవే, నువ్వు ఒప్పుకుంటున్నవే నీకు కనబడట్లేదు. అంటే కనబడకపోయినా ఒప్పుకున్నావు కదా, ఏదో తెలుస్తుంది. శరీరంలా అవి తెలియకపోయినా అవి ఉన్నాయని ఒప్పుకుంటున్నావు. వీటికంటే కనబడినవి కొన్ని ఉన్నాయి, వీటిని ఒప్పుకున్నట్టు వాటిని ఒప్పుకోవాలి ఇక్కడ. అలా ఒప్పుకుంటూ వెళితే కాలం ఒకటి ఉన్నది. సృష్టిలో అన్నీ కాలబద్ధములే. నేనేంటో టైం పాటించలేనండి అని నువ్వు అనుకుంటావు, కానీ నువ్వు బతుకు కూడా టైం ప్రకారం గడిచిపోతుంటుంది. ఒక టైం వస్తే వస్తుంది, ఒక టైం వస్తే పోతుంది. ప్రతిదీ టైం ప్రకారం. మన బతుకే కాదు, బ్రహ్మాది దేవతల బతుకులు కూడా. అయితే మనం నిమిషాలు క్షణాలు లెక్క పెట్టుకుంటే వాళ్ళ కల్పాలు యుగాలు లెక్క పెట్టుకుంటారు, అంతే తేడా. వాటి కొంచెం వాటి మార్జిన్ ఎక్కువ. అందుకని అందరూ కాలబద్ధులేగా. ఈ కాలబద్ధంగా ఉన్నటువంటివి పగలు రాత్రి, ఇది కూడా ఎవరి విభాగం వల్ల ఏర్పడుతుంది? సూర్యచంద్ర గమనమేగా. సర్వ జగత్తు కూడా కాలానికి కూడా అదే ప్రధానం కదా. అందుకే శశిమిహిర వక్షోహర యుగ అనే మాట అక్కడ చెప్పేశాక ఇది జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తారు. కాల వ్యూహం తెలిసింది. కుల వ్యూహం. కులము అంటే సమూహం. సృష్టిలో ప్రతిదీ సమూహము సమూహము సమూహమే, అవునా లేదా? ప్రాణాలు ఎన్నండి?
5. ఉప ప్రాణాలు మరో 5 కలిపితే ఎన్ని అయ్యాయి? అది నెంబర్కి అందుతున్నాయి. అన్ని కలిపి ఉంటూ ఉంటాయి. సృష్టిలో అన్ని సమూహములే. తత్వ సమూహం ఒకటి ఉన్నది, పంచభూతాలు, పంచతన్మాత్రలు, ఇవి కులములే. అది కులమునికి శాస్త్రరీత్యా మరొక అర్థం ఏంటంటే వర్ణములు అని చెప్పారు ఇక్కడ. రకరకాల రంగులు, తెలుపు, పసుపు, ఎరుపు, వివిధములైన వర్ణములు కూడా ఇవి మనం జగత్తులో చూస్తున్నాం. వీటి కులములు అంటారు. కాలము, కులము. తర్వాత నామవ్యూహం. నామవ్యూహం అంటే ఏది చెప్పినా దాన్ని పోల్చుకోవడానికి ఒక మాట కావాలి. దీన్ని సంజ్ఞ అని అంటారు ఇక్కడ. దీన్ని ఏమంటారు అన్నారు కదా, లేకపోతే కష్టం. అలా ప్రతిదానికి దానికంటూ వ్యవహరించడానికి ఒక మాట అనుకుంటాం కదా. కనుక నామములు లేకుండా సృష్టి వ్యవహారం లేదు గనక నామవ్యూహం మూడవది. ఇందులో ఏది మనకు అర్థం అయినట్టు చెప్పాలన్నా నామం చెప్పాలి కదండి. దాన్ని ఏమంటారంటే అని నేను బుర్ర గీక్కుంటూ ఉంటే ఎలా తెలియబడి దాన్ని ఏదో ఒకటి అంటారంటే అర్థమవుతుంది కదా. అనే వాటిని ఏమంటారు? నామములు అంటారు. ఇది నామవ్యూహం. దాని తర్వాత జ్ఞాన వ్యూహం. మరి జ్ఞానం అనగానే బ్రహ్మజ్ఞానం దాకా వెళ్ళక్కర్లేదు. ఇది వస్తువుని చూసాం, ఆ చూపు వల్ల తెలిసిన జ్ఞానం. ఇది శబ్దమని చెవి వల్ల తెలుసుకుంటున్నాం, అంటే చెవితో తెలుసుకుని జ్ఞానేంద్రియాలను కూడా అంటారు కదా. ఒక విషయాన్ని తెలుసుకునేటటువంటి ఒక శక్తి. ఆ శక్తి లేకపోతే ప్రపంచం నడవదు. అవి ఎన్ని రకాలు అంటే ఇంద్రియ శక్తులు ఎన్నో ఉన్నాయి కదా మనకి ఇక్కడ. దర్శన శక్తి, అదేవిధంగా శ్రవణ శక్తి ఇత్యాదులన్నీ ఇవి జ్ఞాన వ్యూహం అంటారు వీటిని ఇక్కడ. అంటే అంతఃకరణము ద్వారా విషయములను తెలుసుకునేటటువంటి ఒకానొక ఎరుక. ఆ ఎరుక ఏంటి? జ్ఞాన వ్యూహం. ఇది అందరిలో ఉంది కదా, మరి అందరిలో నింపాలంటే అంత వ్యూహం ఉండాలి కనుక జ్ఞాన వ్యూహం. ఇందులో అర్థం కానిది ఏదైనా ఉందా? కాలవ్యూహ, కులవ్యూహ, నామవ్యూహ, జ్ఞాన వ్యూహ. తర్వాత చిత్త వ్యూహం. చిత్తములోకి వచ్చాం. ఇంతవరకు ఇంద్రియములు వాడి జ్ఞానమైంది, లోపల చిత్తం ఒకటి ఉంది కదా. మనోబుద్ధి చిత్త అహంకారములు అన్నాం, అది అంతఃకరణం, దాన్ని చిత్త వ్యూహం అంటాం. తర్వాత ఆరవది నాదవ్యూహం అన్నారు ఇక్కడ. ఈ నాదవ్యూహం అనే మాట గొప్ప మాట ఏంటంటే పరాపశ్యంతి మధ్యమ వైఖరి. ఇది నాదం. ఇన్ని నామములకి ఇన్ని శబ్దములకు మూలం మన లోపల వాక్కు యొక్క ప్రస్తారం. అది నాదము. పరాపశ్యంతి మధ్యమ వైఖరి రూపాలతో 4 రూపాలతో ఉంటుందట. దీన్ని నాదవ్యూహము అని అంటారు ఇక్కడ. ఇలా ఉన్నటువంటి ప్రధానంగా 6 చెప్పబడుతున్నాయి. ఈ నాదవ్యూహం గురించి చాలా విస్తారమైన విషయం ఉంది, కానీ ప్రస్తుతం మనం అంత దూరంగా వెళ్ళట్లేదు. కానీ ఈ నాదవ్యూహం వల్ల మరికొన్ని విషయాలు జరుగుతాయట లోపల. ఈ వ్యూహంతో జరిగేవి చూడండి. రాగ, ఇచ్ఛ, కృతి, ప్రయత్నం అనేవి ఈ నాదవ్యూహంలో వస్తాయి. ఇది ప్రాణశక్తి యొక్క సంచార నాదవ్యూహం, కేవలం శబ్దం కాదు. ప్రాణశక్తి అలా ఉండడం వల్ల 4 రకాలు జరుగుతాయి మనకి. రాగము అంటే ఒక వస్తువుతో అటాచ్మెంట్, అది పొందాలని ఇచ్ఛ.
దానికి సంబంధించిన పని, దానికి చేసిన ప్రయత్నం, ఇవి ఉన్నాయా లేవో చెప్పండి. ఇక్కడ ఒక వస్తువు కావాలనుకుంటాం, రాగం కలిగింది, దానికోసం మనం కృతి ప్రయత్నం చేస్తాం కదా. ఈ వ్యూహం అంతా కూడా నాద వ్యూహం కిందకి వస్తుంది. ఈ నాద వ్యూహంకి పైన ఉన్నటువంటిది బిందు వ్యూహము అన్నారు ఇక్కడ. బిందు వ్యూహం అంటే ప్రతి వారిలోనూ మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి చక్రములన్నీ కూడా కలిపి బిందు వ్యూహములు అని చెప్పబడుతూ ఉంటాయి. ఇలా వివరిస్తున్నారు. దాని తర్వాత కళావ్యూహం, కాలవ్యూహం కాదు ఇది, కళావ్యూహం. కళలు, కళలు అంటే సూర్య కళలు, అగ్ని కళలు, చంద్ర కళలు అని చెప్తూ అక్షర కళలు అని కూడా వివరించారు. ఇవి కళావ్యూహం. తర్వాత జీవవ్యూహం, జీవులు. జీవులంటే ఎవరికి వాడే. ఇక్కడ ఎంతమంది ఉన్నారో అందరం జీవులమే, కానీ అందరిలో పంచభూతాలు కామన్, అందరిలో ప్రాణం ఉంది, అందరిలో బుద్ధి ఉంది. ఇందాక చెప్పినటువంటి ఇప్పటి వరకు చెప్పిన 8 వ్యూహాలు అందరిలో ఉన్నాయా లేవా? కొంచెం టైం ఇస్తాను చెప్తారా? టైం అంటే మళ్ళీ కాల వ్యూహమే. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీస్తున్నాం టైంకి బద్ధంగా, అంటే కాలం ఉందా లేదా? అలాగే దీనికి అనేక వర్ణాలు ఉన్నాయి. శరీరంలోని వివిధ వర్ణములు ఉంటాయండి. ఎంత తెల్లని వాడైనా కళ్ళుగుడ్డి నల్లగానే ఉంటుంది. ఇక్కడ వాడు అరచేతి దగ్గర వచ్చి ఎరుపు వస్తుంది, అలాగే లోపల రక్తం మళ్ళీ ఎరుపు, అంటే అక్కడ కుల వ్యూహం ఉందా లేదా చూడండి. ప్రతి దాంట్లో మీరు పరిశీలించవచ్చు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా, ఇందాక చెప్పినటువంటి జ్ఞాన వ్యూహము, అదేవిధంగా నామ వ్యూహము అన్నీ ఉన్నాయి. లోపల గుండె, దానికి పేరుంది కదా. ఇలా పరిశీలిస్తే విలేంది ఎక్కడ? కానీ ఇంతమందిలో అన్నీ కామన్గా ఉన్నా ఎవడికి వాడే నేను అనుకుంటున్నాడు మళ్ళీ. అప్పుడు వీళ్ళ వేరుగా వేరు అనుకుంటే వాళ్ళందరినీ కలిపితే జీవులు అని అంటారు. ఇక్కడ దీన్ని జీవ వ్యూహం అంటారు. మొత్తం 9.
For more videos like this, subscribe Big TV channel.